హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరించి మనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈ వీడియో అయితే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మనకు మిరపలో మొదటి నుంచి నాలుగైదు స్ప్రేయింగ్ల వరకు చెప్తాను. ఈ ఐదు నుంచి ఆరు స్ప్రేలలో మీకు ఖచ్చితంగా చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ అనేది పూర్తిగా తగ్గిపోయి మనకు చెట్టు చెట్టు తగిలేటువంటి అవకాశానికి అయితే వచ్చేస్తుంది. ఈ స్ప్రేయింగ్స్ అయితే మీరు ఖచ్చితంగా చేసుకోండి. సో నేను చెప్పినటువంటి ప్రతి స్ప్రేయింగ్స్ కూడా మీకు బడ్జెట్కి అనుకూలంగా ఉంటుంది. అదే విధంగా గ్రోతింగ్ చాలా బాగుంటుంది, వైరస్ని కంట్రోల్లో ఉంచుతుంది, పురుగు, దోమ, ముడత, నల్లి అన్నింటినీ నివారిస్తూ అద్భుతంగా మనకు రాణించడానికి ఈ స్ప్రేయింగ్స్ మీరు వాడుకున్నట్లయితే సరిపోతుందండి. ఈ స్ప్రేయింగ్స్ వాడుకోండి. అడ్డగోలుగా ఎవరెవరో ఏదేదో చెప్తున్నారో అలాంటివి వాడుకోకండి. సార్ నేనే చెప్పింది వాడాను కాదు, చూడండి మీరు నేను చెప్పిన దానికి వాళ్ళు చెప్పిన దానికి కంపారిజన్స్ చూడండి. ఆ కంపారిజన్ చూసిన తర్వాత ఎలా ఉంది, మనం చెప్పిన కాంబినేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు చెప్తున్నటువంటి కాంబినేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అన్నది కరెక్ట్గా మీరు అవగాహనలో తీసుకున్న తర్వాతనే నేను చెప్పేటువంటి స్ప్రేయింగ్స్ వాడండి. సో మనం ఇచ్చేటువంటి కాంబినేషన్స్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మనం ఇచ్చే కాంబినేషన్స్కి తిరుగుండదు. సో అలా అని వేరే వాళ్ళ కాంబినేషన్ నేను చులకన చేస్తున్నట్టు కాదు, బట్ నాకు కాన్ఫిడెన్స్ ఏంటంటే మనం ఇచ్చే కాంబినేషన్ తోటి వచ్చేటువంటి గ్రోత్ కావచ్చు, ఆ క్లియర్నెస్ కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో పది మంది రైతులకు చేరుతుంది, ఈ ఇన్ఫర్మేషన్ కూడా పది మంది రైతులకు చేరేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. సో మొదటి స్ప్రేయింగ్ తోట వేసుకున్న తర్వాత మనము దగ్గర దగ్గర ఏడు ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది రోజుల్లో చేస్తాము. సో మొక్క వేసుకున్న తర్వాత కొంతమంది ఐదు రోజుల నుంచి ఈ ఏడు ఎనిమిది రోజుల మధ్య వ్యవధిలో మనమైతే చేస్తాము. ఆ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే, ఫస్ట్ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మీకు గత వీడియోలో కూడా తెలపడం జరిగింది, mono plus Antracol. So mono plus Antracol రెండింటిని కలిపి స్ప్రే చేసుకోండి. ఎందుకు మోనో ప్లస్ యాంట్రాకాల్ రెండు కలిపి ఎందుకు స్ప్రే చేసుకోవాలి అంటే, మోనో అనేది మనకు పురుగుకు నివారణ చేస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ లాంటివి, రసం పీల్చే పురుగు లాంటివి ఏమైనా ఉంటే ఇది సిస్టమేటిక్గా పనిచేసి, అంటే తగిలినప్పుడు చనిపోవడమే కాకుండా మనకు మొక్క అబ్జర్వ్ చేసుకొని దాన్ని మళ్ళీ ఏమైనా తిన్నప్పుడు కూడా వాటి జీవక్రియ దెబ్బతిని కూడా చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటి స్ప్రేయింగ్ అనేది మోనో చేసుకోండి. మోనోకి యాంట్రాకాల్ ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే పండాకు సమస్య అనేది ఉంటుంది. మనకు వేసుకున్న ఏడు ఏడు రోజులకి ఐదు నుంచి ఏడు రోజుల తర్వాత మనకు పండాకు అనేది అధికంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ పండాకు నివారణ కోసం యాంట్రాకాల్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఇది మొదటి స్ప్రేయింగ్. ఇక రెండవ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మనము పద్నాలుగు నుంచి పదిహేను రోజుల మధ్య కాలంలో కొడతాము. సో పద్నాలుగు నుంచి పదిహేను పదహారు రోజుల్లో కొడతాము. ఈ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ దానికి కాంబినేషన్ గా మట్టి సల్ఫర్ లేదా బ్లాక్ సల్ఫర్ అని అంటా ఉంటాము. సో మట్టి సల్ఫర్ ఎందుకు కొట్టాలి అంటే గనక ఇది మనకు పండాకు నివారణ, బూజు లాంటి నివారణ, ఫంగిసైడ్ లాంటివి రానియకుండా చేస్తూనే మనకు ఆ ఏదైతే మనకు నారు మడి నుంచి తీసుకొచ్చి పెట్టినటువంటి నారు ఏదైతే ఉందో ఆ నారు పైన పూతలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ పూతలన్నీ రాలడానికి ఈ యొక్క మట్టి సల్ఫర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా కొట్టాలి. సో మట్టి సల్ఫర్ అనేది తోట పైన ఖచ్చితంగా పడాల్సిందే. ఇది మిస్ చేస్తే అసలు అది మిస్ చేసి చెప్పిన వాళ్ళు ఒక కరెక్ట్ పర్సన్ అయితే కాదు. మీరు చాలా మంది నేను చూస్తున్నాను మట్టి సల్ఫర్ అనేది చెప్తలేరు, కానీ మట్టి సల్ఫర్ మస్ట్ అండ్ should మిరప తోటకి మట్టి సల్ఫర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పడాలి. ఇథియాన్ సైపర్మిథిన్ ఎందుకు అంటే ఇథియాన్ సైపర్మిథిన్ రెండింటి కాంబినేషన్ వల్ల పురుగు, తెల్లదోమ, పచ్చదోమ కావచ్చు, రసం పీల్చే పురుగులు ఏవైనా కావచ్చు, కరెక్ట్ మొత్తం కూడా క్లోజ్ అవుతుంది అనమాట, పూర్తిగా పోవడం జరుగుతుంది. సో ఇది మనకు సిస్టమేటిక్ గా పనిచేయదండి, ఇది మనకు వచ్చేసి కాంటాక్ట్ గా పనిచేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఇథియాన్ సైపర్మిథిన్ కాంబినేషన్ కొట్టడం వల్ల మొక్కకు అద్భుతమైనటువంటి లాభం ఉంటుందండి. సో ఎటువంటి ముడతైనా ఉండని, పై ముడత, కింది ముడత, రెండు ముడతలు ఎటువంటి ముడతైనా ఉండని క్లీన్ చేసుకొచ్చి మంచి గ్రోతింగ్ అనేది సన్న గ్రోతింగ్ అనేది తీసుకొని రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మట్టి సల్ఫర్ దీంట్లో కలుపుతున్నాం కాబట్టి మనకు పండాకు సమస్య లాంటిది ఏమైనా ఉన్నా పోవడము, అదేవిధంగా పూత లాంటివి ఏమైనా ఉంటే రాలిపోయి మనకు నల్లగా రావడం అనేది జరుగుతుంది. ఈ రెండు combination mono plus Antracol plus ethion cypermethrin plus మట్టి సల్ఫర్, ఈ రెండు స్ప్రేయింగ్స్ అయితే అయిపోయినాయి. ఇక చూసుకున్న మూడవ స్ప్రేయింగ్. మూడవ స్ప్రేయింగ్ మనం ఎప్పుడు వెళ్తాము? ఇరవై రెండు ఇరవై మూడు రోజుల నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు రోజుల వ్యవధిలో కొడతాము. ఈ మధ్యకాలంలో కొట్టినప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆల్ మనకు తోట అనేది పూర్తిగా మంచిగా, అంటే ప్రతి చెట్టు కూడా అతుక్కోవడం జరుగుతుంది, మనకు పచ్చగా తిరగడం జరుగుతుంది. ఇప్పుడు కావాల్సింది మనకు సైడ్ బ్రాంచెస్. బ్రాంచెస్ అనేవి డెవలప్ కావాలి. ఆ బ్రాంచెస్ అనేవి డెవలప్ కావాలి, కొత్త బ్రాంచెస్ అనేవి సైడ్ నుంచి రావాలి, చెట్టు అనేది పైకి పోకుండా బుష్గా రావాలి అంటే గనక దానికి మనకు మీకైతే ఆల్రెడీ చెప్పాను హంటర్. సో వివిన్స్ కంపెనీ వారి హంటర్ అనేటువంటి ఈ వెరైటీ, ఈ యొక్క మందును కొట్టుకున్నట్లయితే మనకు తోటలో పురుగు, దోమ, ముడత, నల్లి, తెల్లదోమ కావచ్చు, పచ్చదోమ కావచ్చు, నల్లి, ఎటువంటి రసం పీల్చే పురుగైనా కానీ సమర్థవంతంగా క్లీన్ అయ్యి పురుగు కూడా సమర్థ ఎలాంటి పురుగైనా కూడా అద్భుతంగా పోతుంది. పోయి మనకు సన్న గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయ్యి సైడ్ బ్రాంచ్ మొత్తం పిలకలు అనేవి పుట్టుకొస్తా ఉంటాయి అన్నమాట. కొత్త కొమ్మలు తీసుకురావడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈక్వల్ టు మన బెనివియా అని చెప్పొచ్చు, కానీ చాలా తక్కువ ప్రైస్లో ఎనిమిది వందల యాభై రూపాయలు మీకు అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ ఈ హంటర్ అనేటువంటి ప్రొడక్ట్ అండి. సో ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్. దీనికి నేను కాంబినేషన్గా సీ గోల్డ్ అనేది ఇస్తున్నాను. ఇది ఒక micro nutrient, multi nutrient. Micro nutrient అంటే కంటే మల్టీ న్యూట్రియంట్ అనడం అయితే చాలా ఉత్తమము. సో చాలా రకాల పోషకాలు అనేవి ఉంటాయి దీంట్లో కనుక చూసుకున్నట్లయితే. ఆర్గానిక్ మ్యాటర్, అదేవిధంగా potassium, sulphur, calcium, magnesium, sodium, ferrous, zinc and మే మాంగనీస్, ఈ విధంగా మనకు అన్ని రకాల పోషకాలను కలిగి ఉండేటువంటి ఈ యొక్క సీ గోల్డ్ అండి. ఈ రెండింటి కాంబినేషన్ లో కనుక మీరు కొట్టుకున్నట్లయితే తోట చూడండి, మీరు వన్ వీక్ లో, అంటే ఇది కొట్టిన తర్వాత ఒక వన్ వీక్ కి మీ తోట ఎలా ఉంటుందో చూడండి. సో ఆ రెండు స్ప్రేయింగ్లు ఒక ఎత్తు అయితే ఆ రెండు స్ప్రేయింగ్లకు ఇది ఒకటే ఒక ఎత్తు. సో అలా మీకు మూడవ స్ప్రేయింగ్ అయితే అయిపోవడం జరుగుతుంది. ఇది మనకు బెనేవియా టెక్నికల్ గా పనిచేస్తుంది. మీకు మీరు బెనేవియా కొడదామంటే కొట్టొచ్చు, లేదు అంటే కొట్టకుండా కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇది కొట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే చాలా నీట్గా ఉంటుంది. సో ఎప్పుడైనా కానీ బెనేవియా అనేది చెట్టు నీట్గా ఉన్నప్పుడు బ్రాంచెస్ అనేవి డెవలప్ అవుతున్న సమయంలో కొట్టాలి కదా. సో మీరు ఇది కొట్టిన తర్వాత బెనేవియా కొట్టుకుందాం అంటే బెనేవియా కొట్టుకోండి, లేదు అంటే గనక ఎఫ్డి అంటారు, మన ఫటాంజో డియో అని చెప్పేసి సింజెంటా కంపెనీలో ఉంటుంది. తక్కువలో ఉంటుంది, మనకు ఐదు వందల రూపాయలు వచ్చేస్తుంది. అంత అమౌంట్ పెట్టాల్సిన అవసరం లేకుండా చిన్న దశలో పద్దెనిమిది వందల దాకా పెట్టాల్సిన అవసరం లేకుండా మనకు ఐదు వందల రూపాయలు అయిపోతుంది. ఈ యొక్క ఎఫ్డి అనేటువంటి మందుని తీసుకొచ్చి కనుక మీరు కొట్టుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి సైడ్ బ్రాంచెస్ ఇంకా సపోర్టింగ్స్. సో హంటర్ తీసుకొచ్చినటువంటి సైడ్ బ్రాంచెస్ కి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇది ఎఫ్డి కొట్టేటప్పుడు మీరు ఏం చేయండి అంటే దీంట్లో ఒక మ్యాక్స్ పౌడర్, మనకు ఏరియస్ వారి మ్యాక్స్ కానీ మీకు తదితర ఏ మ్యాక్స్ దొరికితే ఆ మ్యాక్స్, మంచి కంపెనీ మ్యాక్స్ అనేది తీసుకొచ్చి కలిపి వాడుకోండి ఈ యొక్క ఎఫ్డిలో. సో మేము ఎఫ్డి అని అంటాం, ఫటాంజియో డియో మనకు సింజెంటా కంపెనీ వారి ప్రొడక్ట్ ఇది. సో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే పురుగు దోమ అలా మనకు ఇక మనకు బెనివియా ఏ విధంగా పడుతుంది అన్ని రకాల పురుగులకు అన్నిటికీ పనిచేయడం జరుగుతుంది. అండ్ స్మూత్ గ్రోత్ అనేది ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ ఇది ఏది మనకు హంటర్ ఏదైతే తీసుకొచ్చిన సైడ్ బ్రాంచెస్ ఏది ఉందో ఆ సైడ్ బ్రాంచెస్ ని ఇది చాలా అద్భుతంగా ఇంకా క్లీనప్ గా తీసుకొని వస్తుంది. అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమ లాంటివి కూడా మనకి ఏమీ లేకుండా చాలా సమర్థవంతంగా తీసుకొని రావడం అయితే జరుగుతుంది. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే నాలుగవ స్ప్రేయింగ్ ఎఫ్డి లేదా మనకు పెగాస్ మన ఎఫ్డి లేదా దానికి బెనివియా, ఈ రెండిట్లో ఏదైనా వాడుకోండి. ఏది వాడుకున్నా కూడా నేనైతే చెప్పుకోండి, మీ బడ్జెట్ని బట్టి వాడుకోండి. బెనివియా వాడుకున్నట్లయితే మనకు ఎఫ్డి కంటే ఒక ఒక మెట్టు ఎక్కువగానే ఉంటుంది, దానికి తగ్గ తగ్గట్టుగా దాని రేట్ కూడా ఎక్కువ ఉంటుంది. వద్దు అనుకుంటే ఎఫ్డి వాడుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇది బెనివియాకి ఏమాత్రం కూడా తగ్గుముఖం అయితే కాదు. సో చాలా బాగుంటుంది. నేను గత సంవత్సరం వాడాను. సో మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరిగింది. దీంట్లో మ్యాక్స్ కలుపుకుందాం అంటే మ్యాక్స్ కలుపుకోవచ్చు, లేదా మీరు ఇంకేమైనా మనకు కావాలి ఇంకొంచెం గ్రోత్ అనేది మనకు ఇంకా హెవీగా రావాలి అనుకుంటే దీంట్లో పెగాసస్ కూడా కలుపుకొని కూడా కొట్టుకోవచ్చు. సో పెగాసస్ కూడా కలుపుకొని కొట్టుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో పెగాసస్ ప్లస్ ఎఫ్డి కనుక రెండు కలిపి కొట్టుకున్నారంటే ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ చూస్తారండి. సో ఇది మనకు నాలుగో స్ప్రేయింగ్. ఇలా చేసుకున్న తర్వాత క్లీనప్గా ఆల్మోస్ట్ ఆల్ మనకు తోట ఈ విధంగా గుబురుగా తయారవుతుందన్నమాట. ఈ స్టేజ్కి వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి మనకు తోట హై పంచ్లో అంటే ఒక్కసారిగా తోట అనేది రావాలి, చాలా క్లీనప్గా రావాలి. ఆ వచ్చిన సైడ్ బ్రాంచెస్ అంతా కూడా పెరగాలి. అవన్నీ పెరిగితేనే ఈ చెట్టు చెట్టు అనేది తగులుకోవడం అనేది జరుగుతుంది. సో ప్రతి ఇటు ఇరవై ఎనిమిది ముప్పై ఇంచుల దూరంలో పెట్టుకున్నటువంటి చెట్టు చెట్టు తగలాలంటే ఎడు చూసుకున్న ఆ చెట్టు మనకు దగ్గర దగ్గర పన్నెండు ఇంచుల దూరం వెళ్ళాలి. సో ఇప్పటికి మీరు కొట్టినటువంటి ఈ నాలుగు స్ప్రేలకు చూసుకున్నట్టే దగ్గర దగ్గర ఆరు ఇంచుల వరకు వెళ్ళడం జరుగుతుంది. ఇంకా ఆరు ఇంచులు సాగాలి. సో ఇంకా ఆరు ఇంచులు కనుక పోవాలంటే ఒకటే స్ప్రేయింగ్ ఉందండి, అది మన విశ్వ. సో ఎక్కడ పెట్టాను, ఇక్కడ. సో విశ్వ, సో అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ అని చెప్పుకోవచ్చు అండి. ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రొడక్ట్. గత సంవత్సరం ప్రతి ఒక్క రైతు మహాసోదరుల కళలో నేను ఆనందాన్ని చూశాను ఇది కొట్టిన తరువాత. నిజంగా నాకు దీని గురించి చెప్పాలంటే కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విశ్వ అనే ప్రొడక్ట్ని మీ ముందుకు తీసుకొచ్చిన నాకైతే చాలా గర్వంగా ఉంటుంది. ఈ విశ్వ అనే ప్రొడక్ట్ మీరు ఒక్కసారి వాడారంటే అసలు మర్చిపోలేరండి. నేను చెప్తాను, మీరు ఒక సంవత్సరం కొట్టారంటే దాన్ని ఒక నాలుగైదు సంవత్సరాలు ఒక వరుసగా తీసుకుని వెళ్తారు. అలా మనకు గత సంవత్సరం అందరూ కూడా పోయి అంటే ఆ లాస్ట్ ఇయర్ అమ్మినట్టు అమ్మిన నేను రైతులకు ఆ మరీ మరి అడిగి మరీ తీసుకెళ్లారు పోయిన సంవత్సరం. అదే విధంగా ఉంటుంది. ఇది దేనికి పనిచేస్తుందంటే ఇది ఒక వైరల్ డిసీజ్ ప్రొడక్ట్. సో ముఖ్యంగా మనకు వైరస్ అనేది రానియకుండా పనిచేసేటువంటి ప్రొడక్ట్ ఇది. అదేవిధంగా పురుగుకి, దోమకి, రసం పీల్చే ఎటువంటి పురుగైనా కానీ సమర్థవంతంగా క్లీన్ అవ్వడం జరుగుతుంది. దానితో పాటు రెండు ముడతలు క్లీన్ చేసుకొచ్చి ఐరన్ అంటే ఐరన్ చేసినట్టు ఉంటుందండి, సాఫ్ట్నెస్ ఇక అన్నమాట. మీ తోటలో చిన్న ముడత కూడా కనపడదు. ఇది కొట్టిన తర్వాత మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత చూసుకున్నట్లయితే చిన్న ముడత కూడా కనపడదు. అంత సాఫ్ట్నెస్ గ్రోత్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీకు తోట ఒక అద్భుతానికి చేరుకుంటుంది. సో మీరు ఇది కొట్టిన తర్వాత మీరు నాలుగైదు రోజులకు వెళ్ళి తోట అంటే మూడు రోజులు వెళ్ళకండి, నాలుగో రోజు కానీ ఐదో రోజు వెళ్ళండి, అసలు నా తోటనేనా అని అనేలా ఉంటుంది. దీనికి కాంబినేషన్స్ మనం ఇచ్చేది ఏంటంటే Avani gold. So Avani gold, అదే విధంగా Rakshak. So Avani gold, Rakshak plus ఈ యొక్క విశ్వ, ఈ మూడిటి కాంబినేషన్లో చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ అండి ఇది. సో నాకైతే గత సంవత్సరం దీని కారణంగా ఎంతో మంది రైతులు, అంటే నాకు పరిచయం లేని రైతులు కూడా, అంటే ఒక రైతు కొట్టిన తర్వాత ఆ రైతు వాళ్ళ బాబాయ్కి చెప్పడం, వాళ్ళ మామయ్యకి చెప్పడం, వాళ్ళ రిలేషన్ వాళ్ళకి చెప్పడం, అలా నాకు ఎక్కడ లేని అంటే నా సరౌండింగ్ ఊర్లన్నీ కూడా ఈ యొక్క విశ్వ మందు మీద పడ్డం అయితే జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ అండి. సో ప్రతి ఒక్క రైతు మహాశయులు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్ ఈ విశ్వ అనేటువంటి మందు. పురుగు, దోమ, ముడత, నల్లి అన్ని పోయి వైరస్ ని కంట్రోల్లో ఉంచుకుంటూ మంచి గ్రోతింగ్ అనేది, గ్రోత్ విషయంలో మాత్రం మీరు అస్సలు అన్సాటిస్ఫాక్షన్ అవ్వరు. చాలా మంచి సాటిస్ఫాక్షన్ ఉండేటువంటి ప్రొడక్ట్ ఈ యొక్క విశ్వ మందు, విశ్వ అవనీ గోల్డ్. సో ఈ యొక్క అవనీ గోల్డ్ మరియు రక్షక్ ఇంత ఘనంగా ఎందుకు చెప్తున్నానంటే దీని రిజల్ట్ కూడా అలానే ఉంటుందండి. సో నేను చెప్పడానికి కూడా నాకు ప్రౌడ్ ఆఫ్ గా ఉంటుంది. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ దీని రిజల్ట్ అయితే ఖచ్చితంగా పొందుతారు. ఇది కొట్టిన తర్వాత దాని ఫీడ్బ్యాక్ ఏంటనేది ఈ వీడియో కింద నాకు కామెంట్లో పెట్టండి. అన్నా నువ్వు ఇంతగానే చెప్పినావు, దీని రిజల్ట్ ఏదన్నా అని. మీరు ఒక్కరు కూడా అన్నా నువ్వు చెప్పిన మాట ఎక్సలెంట్ అన్నా, నువ్వు చెప్పిన దానికంటే అద్భుతంగా రిజల్ట్ అనేది వచ్చిందన్నా అని మీరు హండ్రెడ్గా మీ నోటిన మీరైతే చెప్పడం అయితే జరుగుతుంది ఈ విశ్వ అనే ప్రొడక్ట్ వాడిన తర్వాత. సో ఇక్కడికి మీరు ఇది కొట్టేసిన తర్వాత వన్ వీక్కి మీ తోటను కనుక చూసుకున్నట్లయితే మీకు చాలా మంచి గ్రోత్ అనే దగ్గర దగ్గర సిక్స్ ఇంచెస్ వెడల్పు అనేది వచ్చిందని చెప్పానా. సో సిక్స్ ఇంచెస్ నుంచి దగ్గర దగ్గర మనం చూసుకున్నట్లయితే నైన్ టు టెన్ ఇంచెస్కి వెళ్ళిపోతుంది. ఇంకొక సిక్స్ సెవెన్ డేస్ కనుక ఆగినట్లయితే అలా ఆగినట్లయితే మీరు దగ్గర దగ్గర ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇంచెస్ వరకు కూడా మనకు వెడల్పుగా చెట్టు అయిపోవడం జరుగుతుంది. చాలా బుట్టాకారంగా వచ్చేస్తుంది. అధికంగా పూత కూడా మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. దగ్గర దగ్గర చెట్టు చెట్టుకు రెండింటికి మధ్య గ్యాప్ అనేది తగ్గిపోయి రెండు చెట్లు కూడా తగులుకునేటువంటి అవకాశానికి వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకు తోట అనేది కమ్ముకోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇది కొట్టిన తర్వాత ఏడు రోజుల నుంచి ఇది పన్నెండు రోజుల వరకు పనిచేస్తుంది. కానీ మనము ఆరు నుంచి ఏడవ రోజు ఒక దోమ మందు అనేది ఖచ్చితంగా మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ చేసుకుందాం అనుకుంటే S L R five two five Agripro ఈ రెండింటి కాంబినేషన్ కనుక వాడుకున్నట్లయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. So S L R five two five Agripro మీకు చెప్పింది. ఇక్కడ ఐదవ స్ప్రేయింగ్ వచ్చేసి మనకి ఇక్కడ నేను చెప్పినటువంటి Vishwa plus Avani gold and Rakshak అనేటువంటి కాంబినేషన్. ఆరవ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే S L R five two five plus AgriPro ఈ కాంబినేషన్ వాడేసుకోండి. సో ఇక్కడికి మీ తోట పూర్తిగా కమ్ముకోవడం అయితే జరుగుతుందండి. కాపు నిలబెట్టుకోవడమే మనది. సో తర్వాత కాపుకి ఎటువంటి మందు వాడాలి ఏంటి అన్న అంశం మన వీడియోస్ ప్రీవియస్లో చూస్తే మీకు అర్థమవుతుంది. కాపుకి మన దగ్గర ఇంకా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్స్ ఉన్నాయి, మంచి మంచి ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి. సో ఇది ప్రజెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే మొదటి నుంచి చివరి మనకు అంటే మొదటి స్ప్రేయింగ్ నుంచి ఐదు నుంచి ఆరవ స్ప్రేయింగ్ వరకు మీకైతే తెలపడం అయితే జరుగుతుంది. ఈ స్ప్రేయింగ్స్ వాడుకోండి, మీకు వేరే స్ప్రేయింగ్సే అవసరం లేదు. అనర్థంగా నేను చెప్పినటువంటి ప్రతి స్ప్రేయింగ్ కూడా మీకు పన్నెండు వందల రూపాయలు దాటి ఉండదు. పన్నెండు వందలు, పదమూడు వందలు, పదిహేను వందల రూపాయలు దాటి అయితే ఏ స్ప్రేయింగ్ ఉండదు. మొదటి స్ప్రేయింగ్లో అయితే రెండు నాలుగు వందల ఆరు వందల రూపాయలకు వచ్చేసి రెండు స్ప్రేయింగ్లు. తర్వాత స్ప్రే రెండు స్ప్రేయింగ్లు వచ్చేసి మనకు ఏడు వందల ఎనిమిది వందల రూపాయలకు వస్తాయి. తర్వాత రెండు స్ప్రేయింగ్లు వచ్చేసి మనకు ఎంత చూసుకున్నా కూడా మనకు పదిహేను నుంచి పద్దె మనం పన్నెండు నుంచి పదిహేను వందల మధ్యలో అయిపోవడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఈ స్ప్రేయింగ్స్ వాడుకుంటే చాలు, బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్, వైరస్ కంట్రోలింగ్ తోటి క్లీన్నెస్గా మీ చెట్లు అయితే రావడం అయితే జరుగుతుంది. సో వీడియో లెంత్ కావచ్చండి, బట్ మంచి మ్యాటర్ అయినటువంటి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి. విశ్వ ప్రొడక్ట్ అయితే మీరు వాడడం మాత్రం మిస్ చేయకండి. సో హంటర్ కూడా చాలా బాగుంటుంది. హంటర్ నేను గత సంవత్సరం శాంపిల్గా ఇవ్వడం అనేది జరిగింది, చాలా చోట్ల మంచి రిజల్ట్ కనబడేది. ఈ సంవత్సరం మనమైతే ఈ హంటర్ని అయితే మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఇది మూడవ స్ప్రింగ్. మొక్క ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల దశలో ఉన్న సమయంలో కొట్టుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విశ్వ అనేటువంటి ప్రొడక్ట్ అయితే చూసుకున్నట్లయితే మనకు నలభై ఐదు రోజులు అంటే మనం కొడతా ముప్పై రోజుల దశలో కొట్టినప్పుడు దాని తర్వాత మనకు నలభై ఐదు రోజుల దశకి దీన్ని అయితే మనం కొట్టాల్సి ఉంటుంది. సో ఇది కొట్టిన సమయానికి మనకి ఏంటంటే ఇది పూర్తిగా హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్. సో మీకు విశ్వ గురించి ఇంకొక వీడియోలో క్లియర్ కట్గా అసలు విశ్వ దేని ఎలా పనిచేస్తుందన్న అంశం గురించి కూడా మీకు అయితే తెలుపుతాను. సో ఇది చూసే పూర్తిగా హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్. సో ఇది మొక్కకు పూత లాంటి వాటికి వచ్చేటువంటి హార్మోన్ని గ్రోత్కి సపోర్టింగ్ ఇచ్చి, సైడ్ బ్రాంచెస్కి సపోర్టింగ్ ఇచ్చి ఆ గ్రోత్ని డెవలప్ చేసేటువంటి ప్రొడక్ట్. దీని గురించి ఇంకా క్లియర్గా మీకు అయితే నెక్స్ట్ వీడియో ఫర్దర్ వీడియోలో అయితే తెలుపుతాను. సో చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ విశ్వ అనే ప్రొడక్ట్. మీరు వాడితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మర్చిపోరు, నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో ఇదండి ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you so much for watching. జై హింద్.